హలో అందరికీ, మన ఛానల్లో ఎన్నో రకాల గారెలు చూపించాం కదండి. ఈరోజైతే పెసరపప్పుతో కూడా గారెలు చేసి చూపిస్తున్నానండి. ఎలా చేస్తున్నానో చూపిస్తాను పదండి.
ఇదైతే పెసరట్ల కోసం నానబెట్టుకున్నానండి. దాంట్లో అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి రుబ్బించుకున్నాను. మా బాబు గారెలు అనేసరికి కొంచెం గట్టిగా గారెలకి సరిపెట్టేట్టు ముద్ద రుబ్బేసి పెట్టుకున్నాను. గారెలతో పాటు కొబ్బరి శనగపప్పు చట్నీ అయితే చేసి పెట్టేశానండి. గారెలకైతే చట్నీ కంపల్సరీ కదా. ఇంకా దీనికి సరిపోయేటంత ఉప్పు, గోధుమ నూక, అంటే మనం గారెలు వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు ముద్దనైతే కలిపేసుకున్నాను. పెసలతో గారెలు ఏంటి అనుకుంటున్నారా? నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నానండి. వీడు ఏదైనా అడిగాడు అంటే నాకు చేసి పెట్టేటంత వరకు కాళ్ళు చేతులు ఆడవండి. నేనే కాదు, ఆల్మోస్ట్ అమ్మలు అందరూ ఇలానే ఉంటారు కదండి. వాళ్ళ పిల్లలు ఏదైనా అడిగితే అప్పటికప్పుడు చేసి పెట్టలేకపోయినా వాళ్ళు స్కూల్ నుండి వచ్చేసరికి ఖచ్చితంగా రెడీ చేసి అయితే వాళ్ళకి ఇస్తారు. ఇవి పెసలతో చేయడం వల్ల పుష్కలంగా పోషకాలన్నీ ఒంటికి అందుతాయి. పైగా టేస్ట్ కూడా చాలా బాగుందండి.
మను, ఇప్పుడు హ్యాపీనా?